తెలంగాణలో హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ తెచ్చినాక, మూసీ తెచ్చినాక భూములు అమాంతం పడిపోయినాయి. మళ్ళీ అమరావతిలో భారీ స్థాయిలో పెరిగినాయి. నేను చాలామందితోనే ఆంధ్రాకు సంబంధించిన స్నేహితులతో మాట్లాడే ప్రయత్నం చేసిన. అరే మామ, మా దగ్గర విపరీతమైన అమరావతిలో భయంకరమైన రేట్లు ఉన్నాయి. మొన్నటి వరకు అసలు ఆడ ఏంది అంటే ఆ భూములను కాని వాళ్ళు లేరు. ఇందులో ఏమైనా మతలబు ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అటు ఈ హైదరాబాద్ భూములు పడిపోవడం, అక్కడ లేవడం ఏమన్నా మతలబు ఉందా? వాళ్ళు ఏమన్నా బ్రాండ్గా దాన్ని పెంచే ప్రయత్నం ఏమన్నా జరిగిందనుకోవచ్చా?
అదేం ఉండకపోవచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే కొంత ప్రభావం ఉంటుంది. అది కొత్త రాజధాని కదా, దాని చుట్టూ రియల్ ఎస్టేట్ కానీ దాని ఏదైతే నిర్మాణాలు మొదలవుతున్నాయి కాబట్టి.
అంటే మొదటి దశలో చంద్రబాబు ఉన్నప్పుడు కూడా విపరీతమైన రేట్లు ఉన్నాయి. జగన్ వచ్చినాక పూర్తి స్థాయిలో మూడు రాజధానులను పక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రేట్లు భారీగా పెరిగినాయి. ఇది కొంచెం తెలంగాణ ప్రజలలో నానుతున్న పదాలు. ఎందుకంటే హైదరాబాదు, అమరావతి ఏంటి అభివృద్ధి చెందిన ప్రాంతంలో ఇంకా రేట్లు పెరగాలి కదా.
అయితే యాక్చువల్గా మనం గమనించాల్సింది ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండగా పెరగాల్సిన దానికి 20 రేట్లు పెరిగింది.
20 రేట్లు ఎవరు? కేసీఆర్ ప్రభుత్వంలో ఎంత పెరగాలి, ఎంత పెరిగింది?
పెరగాల్సింది అంటే గడిచిన 20 ఏళ్ళకు సరిపడే రేట్లు ఉండాలి.
ఓకే
సారీ, మన ఈ రోజు నాటికి ఈ ధర ఉంటే ఆ ధరకు అనుగుణంగా ఏదైనా కొనుగోలుదారు ఏం చేస్తాడు, కొంటాడు. కానీ 20 ఏళ్ళకు సరిపడా రేట్లు పెంచేసిండ్రు, అమాంతం పెరిగింది 20 రేట్లు. అది కూడా కొంత ప్రభావం ఉంది. దాంతోపాటు మీరు అన్నట్టు ఇక్కడ అసమర్థ పాలన చోటు చేసుకుంటుంది కాబట్టి, అక్కడ సమర్థవంత పాలన నడుస్తుంది కాబట్టి ఆ దిశగా వైపు మళ్తుంది.
ఓకే.
ఎందుకు అంటే కేంద్రాన్ని ఒప్పించగలిగిండు, కేంద్రం ద్వారా నిధులు తెప్పించగలిగిండు,
దాదాపుగా 9,000 కోట్లు.
ఇలా అద్భుతమైన రాజధానిని నిర్మించగలుగుతాడు. ఆయన విజనరీ. సరే, చంద్రబాబు మిగతా విషయాలలో ఖండిస్తామేమో కానీ ఆయన ఒక విజనరీ. ఇక్కడేమున్నది, ఏం విజన్ ఉంది ఇక్కడ?
ఏం విజన్ లేదు,
ఏం విజన్ లేదు. తాగిపియాలి, తూలిపియాలి, తన్నిపియాలి, ఏమైనా ఉంటే మీలాంటి నాలాంటి వాళ్ళని తన్నిపియాలి, అది ఒక్కటి తప్ప ఇంకేముంటుంది?
అంతే, ఏం లేదు.
ఏమీ లేదు.
మరి ఇక్కడ ఆర్థికంగా కూడా పడిపోవడానికి కారణం ఏంటి? సరే, రియల్ ఎస్టేట్ పడిపోయింది, ఆర్థికంగా పూర్తి స్థాయిలో కూడా భారీగా పతనమైన పరిస్థితి కదా.
నేను చెప్తున్నా కదా, అది మేనేజ్మెంట్ స్కిల్స్ లేకపోవడం. ఇవాళ ఏ మంత్రిమండలి మొత్తానికి మేనేజ్మెంట్ స్కిల్స్ లేవు. ఏ శాఖ నుంచి ఎంత రాబడి వస్తుంది, ఎంత వినిమయం చేయాలి, ఆయా శాఖలలో ఏ శాఖలలో లోటుపాట్లు ఉన్నాయి అనే విషయాల పట్ల వాళ్ళకు అవగాహన లేకపోవడం అనేది ప్రధాన అంశమేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్నారు కదా, మెజార్టీ బై మైనార్టీ, సో దాన్ని యాక్సెప్ట్ చేస్తాము. అదే అంటున్నా నేను. ఈ శాఖ మంత్రి ఇంకో శాఖ గురించి మాట్లాడుతుండంటే ఈ శాఖలో ఈయనకు అనుభవం లేనట్టు, అందుకనే అస్తవ్యస్తంగా ఉంది.
ఓకే.
సో ఇది అంటే రెవెన్యూని ఎట్లా రాబట్టుకోవాలి, దాన్ని ఏ రకంగా ఖర్చు చేయాలి అనే అవగాహనలేమి స్పష్టంగా కనిపిస్తుంది మనకు.
అంటే ఇంకొక రకంగా కూడా చూస్తే తెలంగాణలో దాదాపుగా చాలా యూనివర్సిటీలకు సంబంధించి దాదాపుగా 40 లక్షల మంది నిరుద్యోగులు ఉంటారనేది గత ప్రభుత్వంలో మనం పోరాటం చేసిన సందర్భంలో చాలామంది వక్తలు, మీలాంటి వాళ్ళు చాలామంది మేధావులు మాట్లాడారు. 40 లక్షల మందిలో మా ముఖ్యమంత్రికి కనీసం నలుగురిని కలవడానికి కూడా అవకాశం ఎందుకు లేకుండా పోయింది? గ్యాప్ ఎందుకు వచ్చింది?
కొత్తలో ఏం చేసిండంటే నలుగురు కలిసిండు, ముఖ్యమంత్రి దగ్గర కంటే యాక్సెస్ ఉంటుంది అనుకున్నాడు. ఇప్పుడు అంతా డెలిగేట్స్ కలుస్తుండ్రు. ఎందుకంటే ప్రజల కంటే ఎక్కువ అభివృద్ధి చేయాలంటే డెలిగేట్స్ కావాలి కదా. వాళ్ళని వాళ్ళు అభివృద్ధి చేసుకోవాలన్నా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్నా డెలిగేట్లని, ఫండ్ పెట్టే వాళ్ళని కలవాలి. మనలాంటి ప్రజలతోటి ఏం పని ఇప్పుడు?
ఓకే, అవసరం లేదా?
ఓట్లప్పుడు అవసరం,
మనమే కదా ఓటేసి గెలిపించింది.
అదే ఓట్లప్పుడు అవసరం, ఇప్పుడు అభివృద్ధి అవసరం కదా. అందుకనే డెలిగేట్లకే ఆయన దగ్గరికి యాక్సెస్ ఉంది, మిగతా వాళ్ళకి లేదు.